అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. pulivendula అంటేనే అక్కడ ఏదో తెల్ల పంచెలు కట్టుకొని, చేతిలో గొడ్డలు పట్టుకొని, తుపాకులు పట్టుకొని ఓ పెద్ద హంగామాగా ఉంటుంది. అదొక ఫ్యాక్షన్ ప్లేసు. మనం అక్కడికి పోయి చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తితేనో లేకపోతే ఇంకొకరి పేరు ఎత్తితేనో అడ్డంగా నరికేస్తారు అన్న భావం నుంచి మీరు ముందు బయటపడండి. మొట్టమొదటిసారిగా వాళ్ళు మనలాంటి వాళ్ళే, మంచిగా ఎదుటి మనిషిని గౌరవిస్తారు, ప్రేమగా ఆదరిస్తారు, మనం అడిగిన దానికి చక్కగా సమాధానం చెప్తారు, ఎంతో మర్యాదగా కూడా సమాధానం చెప్తారు, పీస్ఫుల్గా. మన రాష్ట్రంలో ఉండేటటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎలాంటి పరిస్థితి ఉంటుందో pulivendula లో కూడా అలాగే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి దైవాంశ సంభూతుడేం కాదు. అక్కడ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ఓడిపోయింది, తర్వాత ఇందిరాగాంధీ ఓడిపోయి ఉంది, చాలామంది పెద్ద పెద్ద నాయకులే ఓడిపోయి ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి జెనెటిక్ ప్రాబ్లం ఏంటంటే ప్రత్యర్థిని చాలా గొప్పగా ఊహించుకొని వీళ్ళే అతన్ని హీరోని చేసేస్తారు అంతే. ఇది తెలుగుదేశం పార్టీలో ఉండే ప్రధానమైనటువంటి లోపం. మరి ఎందుకో ఏంటో మనం పక్కన పెట్టేద్దాం. అసలు విషయానికి వస్తే pulivendula లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా? దీనికి సంబంధించి కొంచెం మీరు చరిత్ర కూడా తెలుసుకోవాలి. వైఎస్ కుటుంబానికి pulivendula లో ఎందుకంత బలం అంటే, రాజారెడ్డి దగ్గర నుంచి వివేకానంద రెడ్డి గారి దగ్గర వరకు వాళ్ళకి అంటే వాళ్ళ కోసం ఏదన్నా పని మీద అక్కడికి వెళ్తే వాళ్ళు ఎదిగో ఫోన్ చేసేసాం పోండి, ఎంఆర్ఓకి ఫోన్ చేసాం, కలెక్టర్కి ఫోన్ చేసేసాం, ఎస్పీకి ఫోన్ చేసేసాం, వెళ్ళి పని చూసుకోపోండి అని చెప్పే రకం కాదు వాళ్ళు. వాళ్ళే నేరుగా కారు ఎక్కించుకొని నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి, వీడు మా ఓడండి, వీడికి ఏదో సమస్య ఉందంట, ఈ సమస్య కొంచెం పరిష్కరించండి అని చెప్తారు. వాళ్ళు ఎందుకయ్యా మీరు ఏడు దాకా రావటం, నువ్వు ఫోన్ చేస్తే పని చేసి పెట్టేవాడిని కదా అంటే, ఎందుకులేండి మీరు బిజీగా ఉంటారు కదా దానికోసం వచ్చాను అంటే, అటు అధికారుల్ని నొప్పించకుండా వాళ్ళ కోసం అవసరంతో ఎవరైతే వాళ్ళు గడప తొక్కుతారో వాళ్ళకు కూడా న్యాయం చేసేటటువంటి రకం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ వైఎస్ భాస్కర్ రెడ్డి ఫ్యామిలీని ఎందుకు దగ్గర చేసుకున్నాడంటే, కుటుంబాన్ని పెద్దదిగా చేసుకోవాలి, రేపు భవిష్యత్తులో వైఎస్ భాస్కర్ రెడ్డి గారి కుటుంబం నాకు వ్యతిరేకంగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో వైఎస్ భాస్కర్ రెడ్డి గారి చెల్లెలు కూతురైనటువంటి భారతీ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి వివాహం చేసి అన్ని కుటుంబాలని ఏకం చేసి ఒక పెద్ద కుటుంబంగా అక్కడ తయారు చేశాడు. ఎందుకనంటే ప్రత్యర్థి ఎంత తోడొచ్చినా కానీ కుటుంబ బలం ముందు వాడు సాలకూడదు అనేది రాజశేఖర రెడ్డి గారి వ్యూహం, తప్పులేదు. ఇక్కడ వచ్చింది నేను ఇందాక చెప్పాను కదా, ఎవరైనా వాళ్ళ ఇంటికి పోతే పని అయిపోద్ది అంతే. అది అనేది జనాల్లో బాగా భావం వచ్చేసింది.
అయితే ఆ అటాచ్మెంట్కి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చాలా దూరం అయిపోయాడు. ముందుగా అంటే దాదాపుగా ఇప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి పులివెందులతో కనెక్టివిటీ అనేది దాదాపుగా దూరం అయిపోయింది. ఇప్పుడు ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు అనేక రకాలైనటువంటి రాజకీయ పోరాటాలు చేస్తున్నప్పుడు కానీ, ఢిల్లీ స్థాయిలో రాజకీయాలు చేసినా, రాష్ట్ర స్థాయిలో రాజకీయాలు చేసినా, pulivendula నుంచి ఎవరు హైదరాబాద్కు పోయినా కానీ ఇమ్మీడియట్గా వాళ్ళ పని చేసి పెట్టేవాడు. ఎక్కడ పులివెందుల్లో ఏ మండలం నుంచి ఏ గ్రామం నుంచి రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అన్నా నాకు ఈ సమస్య ఉంది అంటే ఇమ్మీడియట్గా దానికి ఫోన్ చేసి పరిష్కారాన్ని ఇమ్మీడియట్గా చేసేవాడు. అప్పుడు అధికారంలో ఎవరున్నా కానీ రాజశేఖర రెడ్డి గారికి వాళ్ళతో సత్సంబంధాలు ఉండేదన్నమాట. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా ఇంకా ఎవరున్నా కానీ. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపుగా pulivendula రాజకీయం మొత్తం కూడా భాస్కర్ రెడ్డి గారికే హస్తగతం అయిపోయింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి pulivendula నియోజకవర్గంతో క్రమం క్రమం క్రమక్రమంగా అటాచ్మెంట్ అనేది తెగిపోయింది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆ నియోజకవర్గం ప్రజలతో ఉండేటటువంటి సత్సంబంధాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఎవరో ఒక ఆయన ఉన్నాడంట, ఆయన మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి పని చేసుకొని రాగలడు, మిగతా వాళ్ళకందరికీ అంత ఛాన్స్ లేదని చెప్పి అక్కడ వాళ్ళు అయితే స్పష్టంగా చెప్తున్నారు. అసలు సబ్జెక్ట్కి వచ్చేద్దాం. వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత మరింతగా బలపడింది. pulivendula నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరిని ఎవరికైనా అంటే ప్రతి ఇంట్లో కూడా ఈ హత్యకి కారణమైంది, ఎలా జరిగింది అనేది వాళ్ళకి స్పష్టంగా తెలుసు. అయినా కానీ అయినా కానీ తెలిసినా కానీ అరవై శాతం మంది ఓటర్లు జగన్మోహన్ రెడ్డి గారి వైపే నిలబడ్డారు. నలభై శాతం మంది మాత్రమే, అసలు వాస్తవంగా తెలుగుదేశం పార్టీకి ముప్పై శాతమే, కానీ ఈ ప్రభుత్వ వ్యతిరేకత ఒకటి, భాస్కర్ రెడ్డి గారి హవా ఒకటి, ఈ కొన్ని కొన్ని అంశాల మీద ఆ వాళ్ళని వ్యతిరేకించే వ్యక్తులు కొంచెం పెరిగారు. నలభై శాతం మాత్రమే తెలుగుదేశం వైపు వచ్చారు. అయితే ఇక్కడ షర్మిలారెడ్డి కానీ సునీతారెడ్డి కానీ అక్కడికొచ్చి రాజకీయం చేస్తారనేది మాత్రం ఎవరూ ఊహించలేదు. షర్మిలారెడ్డి వెళ్ళిపోయి హైదరాబాద్లో ఆమె ఏదో పార్టీ పెట్టుకొని తెలంగాణలో పెట్టేసింది. సునీతమ్మ కూడా వాళ్ళు కోర్టులు కేసులు కొట్లాట్లు అంతవరకే సపరేట్ అయిపోయారు. కానీ వాళ్ళు నేరుగా పులివెందులకు వచ్చి మాకు న్యాయం చేయండి అని అడగతారని అయితే ఎవరు ఊహించలేదు. ఇప్పుడు వాళ్ళు అదే పని చేశారు. దానికి తగ్గట్టుగా పులివెందుల్లో వివేకానంద రెడ్డి గారి భార్యని పోటీకి నిలబెట్టబోతుంది కాంగ్రెస్ పార్టీ తరఫున. నేను ఇక్కడ ఏదైతే అరవై శాతం భాస్కర్ రెడ్డి గారి వర్గం అయితే, వైఎస్ కుటుంబ వర్గం అయితే మొత్తం కలిపి అరవై శాతం ఉంది, తెలుగుదేశం పార్టీకి నలభై శాతం ఉంది అని చెప్పాను కదా. ఈ అరవై శాతంలో నుంచి దాదాపుగా ముప్పై శాతం ఓట్లయితే షర్మిల గారు చీల్చగలుగుతారు. ఆటోమేటిక్గా తెలుగుదేశం పార్టీకి బలం వచ్చేస్తుంటే అక్కడ అరవై శాతంలో నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఓటు బ్యాంకునైతే సునీత, షర్మిల, ఇప్పుడు వాళ్ళ అమ్మ కూడా తిరుగుతుంది, రేపటి నుంచి pulivendula లో తిరుగుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ అయితే వాళ్ళు చీల్చుకోగలుగుతారు. అంటే ముప్పై శాతం జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడతారు, ఒక ముప్పై శాతం వచ్చేసేసి షర్మిల గారి వైపు నిలబడతారు, నలభై శాతం మాత్రము tdp వైపు నిలబడతారు. ఏ రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు, అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు, అరే ఎందుకులేబ్బా అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఆయన్ని కూడా మనం ఏం ఇక్కడ ఉండి స్థానికంగా ఆయన ఏమో అందరితో కలుపుకోలు అంటే వివేకానంద రెడ్డి గారి లాగా రాజశేఖర రెడ్డి గారి లాగా అందరినీ కలుపుకొని పోవట్లేదు, ఇప్పుడు మనం ఎందుకు భాస్కర్ రెడ్డి గారికి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఏముంది అనుకుంటే మాత్రం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా pulivendula లో విజయం సాధించబోతుంది. ఇదేమి అండపిండ బ్రహ్మాండమేం కాదు. బీటెక్ రవి గారు ఎమ్మెల్సీగా వివేకానంద రెడ్డి గారి మీద గెలుచున్నాడు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎలక్షన్లో బీటెక్ రవి గెలుచున్నాడు. కాకపోతే ప్రజలకి భరోసా ఇవ్వటంలో మాత్రం తెలుగుదేశం పార్టీ కొంచెం బలహీనంగానే కనిపిస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏంటంటే మన వర్గానికి మనం మంచి చేసుకున్నాం, మీకు నేను బాసటగా ఉంటాను, ఇక ఆ కుటుంబం అనేది రెండుగా చీలిపోయింది. తెలుగుదేశం పార్టీ కానీ కొంచెం జనాల్లో కానీ మోటివేట్ కానీ చేయగలిగితే ఖచ్చితంగా అక్కడే బీటెక్ రవి గారు విజయం సాధించి తీరుతాడు. అయితే గ్రౌండ్ వర్క్ చాలా కష్టంగా చేసుకోవాలి. ప్రశాంతంగా ఉంది, ఆడేం గొడవలు. కొన్ని వీడియోస్ పెడతాను వచ్చే వ్లాగ్లో, మీరే చూడండి. మంచి మంచి పంటలు, మంచి భూములు, ప్రశాంతంగా ఉందన్నమాట. కాబట్టి pulivendula లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు దెబ్బ తగలబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.